వెల్కమ్ టు పరిశ్రమల పేరుతో వ్యవసాయ భూములు నాశనం చేయొద్దు ఎస్సీ జడ్లలకు భూ కేటాయింపులు వ్యతిరేకించండి అంటూ అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలోనికే కోటపాడు వ్యవసాయానికి యోగ్యమైన భూములను రైతుల నుండి తీసుకోవద్దని ఎస్సీ జడ్ల కుబ్బూ కేటాయింపులను రైతులు వ్యతిరేకించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ వెంకన్న మండల కార్యదర్శి రోంగలి ముత్యాలు నాయుడు డిమాండ్ చేశారు కెకోటపాడు మండలమార్లీ చింతపాలెం గరుగుబిల్లి ప్రాంతాల్లో ఏసీ జడ్లకు భూకేటాయింపు ప్రాంతాన్ని సిపిఎం బృందం పరిశీలించి గ్రామాల్లో రైతులతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏసీ జడ్ నిర్మాణానికి కావలసిన వెయ్యి పన్నెండు ఎకరాలు భూమి ఆర్లి చింతపాలెం గరుగుబిల్లి రెవెన్యూ పరిధిలో ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించి ఏసీ జడ్లకు కేటాయింపులకు ప్రయత్నం చేస్తుందని తెలిపారు వెయ్యి ఎకరాలు పైగా ఏసీ జడ్ కోసం కేటాయించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి నాయుడు బాబు రైతు సంఘం మండల కార్యదర్శి సూర్యనారాయణ వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి ప్రసాద్ వెంకటేష్ రైతులు మహిళలు పాల్గొన్నారు మీ బాబు బాబు కంపెనీ వద్ద ఊరికే నష్టం లేదని ఊరు కట్టేవ్వండి వెళ్ళిపోతామని చెప్తాను గవర్నమెంట్ ఎండం ఆ రోజు చెప్పేశాం కదా మీ ఊరు మా కాలేజీ కేకోటపాడు మండలంలోని బూరుగుబిల్లి చింతపాక చింతపాలెం ఆర్లి ఈ ప్రాంతంలోని ఎస్సీ జెడ్ల కోసం ప్రభుత్వ భూసేకరణ చట్టం భూసేకరణ చేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తా ఉంది మొన్న జిల్లా కలెక్టర్ గారు స్థానిక ఎమ్మెల్యే గారు అదేవిధంగా కొంతమంది అధికారులు వచ్చి చూసేయాలి జరిగింది వాళ్ళు చెప్పింది ఏంటంటే మీకు ఏ నష్టం కలిగినటువంటి కంపెనీలు ఇక్కడ పెడతాం మీకు ఇష్టమైతేనే పెడతామని చెప్పేసి మాయమాటలు చెప్పి రైతులు మోసం చేసి ఇక్కడ భూములు తీసుకోవడం కోసం రైతు చేస్తా ఉన్నారు ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య ఇప్పటికే అచ్చుతాపురంలోని పన్నెండు వేల ఐదు వందల ఎకరాల భూమి అక్కడ ఎస్సీ జట్ల కోసం తీసుకున్నారు పరవాడులోనే రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి అక్కడ తీసుకోవడం అటువంటి జరిగింది అక్కడ తీసుకున్నటువంటి భూముల్లోనే ఇప్పటివరకు పూర్తి స్థాయిలో ఎటువంటి కంపెనీలు కూడా పెట్టలేదు పెట్టిన కంపెనీలు కూడా అక్కడ వ్యర్థాలని సముద్ర తీర ప్రాంతం అక్కడ ఉంది సముద్రంలోకి పంపించేటువంటి జరుగుతూ ఉంది అక్కడ రైతులు అక్కడ ఉన్న మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడి నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది పరవాడ దగ్గర తాడేటువంటి గ్రామం ఉంది ఆ రోజు ఆ గ్రామాన్ని మేము తరలించము గ్రామాన్ని ఇక్కడే ఉంచుకోండి అని చెప్పి చెప్పారు ఉంచుకొని చెప్తే అక్కడ గోడ కట్టి తాడి అనేటువంటి గ్రామాన్ని ఉంచారు కానీ అక్కడ ఈ రోజు మా తాడి గ్రామాన్ని తరలించండి మేము నష్టపోతూ ఉన్నాం మేము చచ్చిపోతాం జబ్బులు వచ్చేస్తారని చెప్పినా కానీ మొరపెట్టుకున్నా కానీ రోజు గ్రామాన్ని తరలించినటువంటి పరిస్థితి అంటే అక్కడ కంపెనీలు కట్టినా ఆ కంపెనీలు వ్యర్థాలు తరలించడానికి సముద్రం ఉంది ఇక్కడ ఏ విధంగా తరలిస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతంలోనే ఉద్యూ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం ఉద్యోగాలు ఇస్తాం మీ అందరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి వీరందరికీ మాయ మాటలు చెప్తా ఉన్నారు కాబట్టి రైతులు ఇక్కడ మోసపోవడానికి సిద్ధంగా లేరు రైతులందరూ తీవ్రంగా వ్యతిరేకమైనటువంటిది జరుగుతూ ఉంది ఈ రోజు ఈ మూడు గ్రామాల్లోని సిపిఎం పార్టీ రైతు సంఘాల బృందం తిరుగుతూ ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకిస్తారు కాబట్టి ఆ విధంగా వ్యతిరేకించాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం మూడవది ప్రధానంగా ఈ జిల్లాలోని మన సీఎం రమేష్ ఎంపీగా ఉన్నారు మీ అసీ జట్లు తీసుకొస్తాం ఆయన ఎన్నికల ముందు హామీ ఇచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు మీ అసీ జట్లు తీసుకొస్తే ఎక్కడ అనువుగా ఉంది ఏ కంపెనీ పెడతారు రైతులకు నష్టం కలిగినటువంటి కంపెనీ లేదు అనేటువంటి స్పష్టంగా ముందుగానే చెప్పాలి ఆ విధంగా చెప్పకుండా ఇక్కడ పెట్టడం సరైనది కాదు రెండవది ప్రధానంగా చూసినప్పుడు మేము ఈ జిల్లాలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలన్నీ కూడా మేము షుగర్ ఫ్యాక్టరీలు తిప్పేటువంటి బాధ్యత మాది ఈ జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీలు మేము ఆధునీకరిస్తామని చెప్పి సీఎం రమేష్ ఆ రోజు చెప్పాడు కానీ ఈరోజు తాండవ కానీ ఏటుకొప్పకు కానీ తుంపాలు కానీ ఈ మూడు షుగర్ ఫ్యాక్టరీలు మూతపడిపోయి వాటికి అతి గతి లేదు రైతులు చెరుకు తీసుకునేటువంటి పరిస్థితి లేదు The గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రోజు కొర ఊపురితో ఉంది రైతులకు అప్పుడు ఈరోజు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు దాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ప్రభుత్వం చేయట్లేదు ఉన్న పరిశ్రమలు తెరిపించాలని చేత కానిటువంటి ప్రభుత్వం ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులు భూములు తీసుకొని కొత్త పరిశ్రమలు తీసుకొస్తాం ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పడం అని అంటే ఇంతకంటే దుర్మార్గం మీరు ఒకటి లేదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం ఈ రోజు ఆ షుగర్ ఫ్యాక్టరీలు కానీ పూర్తిగా నడిపిస్తే వేలాది కార్మికులు లక్షలాది మంది రైతులకు ఉపాధి అక్కడ దొరుకుతుంది వాటిని తెరిపించండి అని చెప్పేసి మేము అడుగుతాం ఉన్నాం కాబట్టి రైతులు ఈ రోజు కోటపాడు చీడికాడ దేవరపల్లి మాడుగుల రాయికత్వం రోలుగుంటర నర్సీపట్నం వరకు వీళ్ళందరూ సేఫ్ జోన్ లో ఉన్నారు ఎటువంటి పొల్యూషన్ లేదు వాళ్ళందరూ కూడా అనే నీళ్ళు తెగైనా కష్టపడి ఇక్కడ బతుకుతా ఉన్నారు అటువంటి గ్రామాల మీద ఈ రోజు పిడిగిలేసి ఈ రోజు ఇక్కడ జస్సీ జట్ల కంపెనీలు కట్టి ఇక్కడ రైతుల్ని పొల్యూషన్ చేసి ప్రజల ప్రాణాలు తీయడానికి ఈ ప్రభుత్వం పూనుకుంటా ఉంది దీన్ని మేము సిపిఎం పార్టీగా రైతు సంఘాలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం కాబట్టి ఎస్సీ జట్ల భూసేకరణ పూర్తిగా నిలుపుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం